టీచర్ ఉందా? Good morning.
Thank you sir.
ఏంటమ్మా, భోజనం మంచిగా పెడతారా? మంచిగా పెడతారు. భోజనం ఏ టైంలో పెడతారు? ఏ టైంలో పెడతారు? మార్నింగ్, మధ్యాహ్నం, ఈవినింగ్?
మార్నింగ్ సెవెన్ థర్టీకి మిల్క్ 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 వేస్తారు సార్. ఇంకా నైన్ ఫిఫ్టీన్కి ఏమో ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ పెడతారు సార్.
Breakfast.
వన్ థర్టీకి లంచ్ పెడతారు sir.
Evening
Six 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 fifteen six fifteen కి మళ్ళీ డిన్నర్ సార్. సార్ సార్
ఇంత హ్యాపీనా?
నేను నిన్న సార్ చెప్పండి, సార్ మీకోసం వచ్చారు, మీకు ఇబ్బంది ఉంటే సార్ మాట్లాడడానికి వచ్చారు.
మంచి మంచి చదువుతుర్రా? నేనే పెట్టారు? త్రీ థర్టీ పెట్టిరా?
వారం కింద ఫుడ్ లేకపోతే రెండు బిస్కెట్ ఇచ్చి సాయంత్రం స్నాక్స్ కూడా బంద్ చేసేది సార్. వారం ముందు కూడా ఫుడ్ ప్రాబ్లం ఉందంటే వారం నుంచి ఇస్తలేరు.
మరి ప్రిన్సిపాల్ రమ్మన్నాను కదా, ప్రిన్సిపాల్
చెప్తే పొద్దున బిస్కెట్ ఇచ్చినా కానీ చెప్పి సాయంకాలం కూడా మొత్తం స్నాక్స్
సాయంత్రం లంచ్ పెడతలేరు, బిస్కెట్లు ఇస్తురా?
రైస్ రైస్ ఎట్లయితే సార్ చెప్పండి, సార్ మార్పిస్తాడు బియ్యం అయ్యాను బాగా ముద్దలాగా అయితే మన పురుగులకు బ్యాండేజ్ వచ్చిందిగా.
సార్ అన్నంలో సార్ అన్నంలో పురుగులు వస్తున్నాయి సార్. మెత్తగా అవుతుంది సార్.
Very good.
రాగి జావలో కూడా పురుగులు వస్తున్నాయి సార్.
అన్నంలో
Blue colour blue colour blue colour సామాన్ల bandage sir, bandage సామాన్ల బ్యాండేజ్
catering చేసేవాళ్ళు అంటున్నారు సార్, కామన్ సార్ యాభై కిలోలు ఉంటే పురుగులు అంటుంటాయి అంటున్నారు సార్.
ఓకే.
ఈ ఫ్యాన్ గాలి రాదు కదా సార్.
ఫ్యాన్ లేవా? ఏమి సరే
అంటే పిల్లలు ఏం చేసేది సార్, ఇప్పుడు ఫ్యాన్ గాలి వస్తుంది అని చెప్పి మా కంటికి అటాచ్ చేసుకున్నారు సార్. గాలి వస్తుందని చెప్పేసి దాన్ని కూడా పక్క తీపిచ్చేసారు సార్.
చదువుకోవాలి అనే ఆలోచనతోనే గురుకుల పాఠశాల మన ముఖ్యమంత్రి గారు పెట్టారు. మీరు చదువుకోవాలి, పెద్ద కావాలి, తెలంగాణ రాష్ట్రంలో చదువుకున్న పిల్లలు మంచి ఉద్యోగాలు చేయాలనే ఆలోచనతో పెట్టాము మనం. ఇప్పుడు మేము నేనే పోయా స్వయంగా, బియ్యం బాగాలేవు, లోపల అన్ని అడ్డగోలు ఉన్నాయి. ఆ పిల్లలు ఏం చెప్పారంటే పాత కెంటీన్ చేసేద్దాం మంచిగా ఉండని చెప్తున్నారు అందరు. ఆయన ఇంతకుముందు మీకు వండేట ఆయన మంచిగా ఉండే కదా, అతన్ని మళ్ళా అతన్ని పెడదాం తీసుకొచ్చి. మీకు ఏ టీచర్ అయితే అడిగారో ఆ టీచర్తో నేను కలెక్టర్ గారి గారితో మాట్లాడి ఒకరోజు కలెక్టర్ గారిని నేను మంత్రి గారిని తీసుకొని వస్తాను.
మళ్ళీ ఇబ్బంది సార్.
మీ ప్రాబ్లం సాల్వ్ కావాలంటే ఆఫీసర్స్, మంత్రులు, నేను కన్సల్ట్ ఏ ఆఫీసర్లు తీసుకొని వస్తే మీ ప్రాబ్లం ఇమీడియట్ సాల్వ్ అవుతుంది.
సార్ ఎప్పుడు వస్తారు సార్ మళ్ళా?
నాకు చెప్పారు, నేను ఖచ్చితంగా దృష్టి తీసుకెళ్ళి వాళ్ళని వన్ వన్ వీక్లో ఉంటే ప్రోగ్రామ్ తీసుకుంటాను. వాళ్ళకు టైం కావాలి కదా, తీసుకొని వస్తే ఏ ఇబ్బంది జరగకుండా. ఏ మ్యాథ్స్ సార్ కావాలంటున్నారు, ప్రిన్సిపాల్ ఏది ఇస్తున్నాడు, దాన్ని ఏం యాక్షన్ తీసుకోవాలి, నేను చెప్పే అంతే కదా. ప్రిన్సిపాల్ మనం తిరుగుతున్నాడు అని అంటున్నారు కదా, దాని మీద నాకు వదిలిపెట్టండి
సార్ ప్రిన్సిపల్ టార్గెట్
వదిలిపెట్టండి. నాకు చెప్పారు, మీరు మళ్ళీ డిస్కస్ వద్దు, ఇక నాకు వదిలిపెట్టండి, మీరు చెప్పింది నేను చేపిస్తాను, సరేనా?
వాడని కూడా మాట్లాడు, వాడని కూడా మాట్లాడు.
సార్ సార్
ఏయ్
గురించి బాగా చెప్పింది సార్. మా పేరెంట్స్ ప్రిన్సిపల్ టార్గెట్ చేసి మన ఈ మ్యాథ్స్ సార్ ప్రిన్సిపల్ సార్ ఇద్దరు మాటలు లేవని మ్యాథ్స్ సార్ పంపుతున్నారు సార్.
ప్రిన్సిపల్ సార్కి మా మ్యాథ్స్ ఒక్కటే పని కాదు సార్, కాళ్ళ కింద ఉన్న వాళ్ళు ఉన్నారు సార్, ఎదురు మళ్ళీ పంపిస్తారు పంపిస్తారు సార్.
మ్యాథ్స్ పంపించారు సార్. మనల్ని టార్గెట్ చేసింది సార్.
చెప్పండి.
ఫుడ్ బాగాలని చెప్పినాం, వండుకోపోవాలి.
సార్ మాకు ప్రిన్సిపల్
ఇప్పుడు మ్యాథ్స్ సార్
కొడుతుంది సార్.
నువ్వు శ్రేణి.
ఎలాంటి చేయమరు
సివిల్ సప్లైస్ రైస్ సార్.
నీ సప్లై కరెక్ట్ ఇది ఏంటిది?
ఇక్కడ ఎలకలు ఉండే కొద్దిగా క్లీన్ చేసి పెడతారు.
నీ రెస్పాన్స్ ఏంటో కనపడతలేదు నాకు. ఎలకలు ఉండే కొద్దిగా క్లీన్ చేసి పెడతారంటే ఇట్లా తింటారా, ఇట్లా డబ్బాలో వేసి పెడతారు కూడా. ఇట్లా పడేస్తే ఎలకలు రాకపోతే ఏమొస్తాయి?
ఈ రోజే చేస్తే అక్కడ నుంచి స్టోర్ నుంచి ఇక్కడికి తెచ్చారు సార్. వాటిని క్లీన్ చేసి లేదు సార్, అట్లే పెడతారు.
మీ ఇంట్లో తిని ఇట్లా తీసుకొని నీ పిల్లలు పెట్టు, నీ పిల్లలు పెట్టు. మరి మరి
లేదు సార్, అట్లా పెడతారు, క్లీన్ చేసి పెడతారు.
ఒక డబ్బా తెచ్చి డబ్బాలో పెట్టుకొని తాళం వేసుకో చేసుకుంటారా నాన్న? ఇంట్లో వేసుకుంటారా మన ఆడపిల్లలు?
డబ్బా ఇంటినంటే చిన్నది కాబట్టి ఇక్కడ యాభై అరవై బస్తాలు.
యాభై కిలో తెచ్చుకోమని నువ్వు అన్ని ఎంత తెచ్చుకోడు వాడు? చూడండి పిలువను మీరు ఏమై రండి సరే, మీ మీకు మీకు ఎవరు? నువ్వు కాంట్రాక్ట్ నువ్వా?
సార్
ఎవరు నువ్వేంటి మరి?
కుక్కు నీ కుక్కు వంట మాస్టర్
ఇటు అడుగుతారా?
అట్లా ఉన్నాం సార్. ఆ రైసు స్టోర్లో ఎలుకలు పెట్టినా, ఎలుకలు కొడితే ఆ బస్తా అట్నే పెట్టినా, వేరే బస్తా రైస్ వండా.
నా ముందే కనబడుతుంది రైస్ అని చెప్తాయండి ఆయన.
లేదు సార్, అయ్యే నిన్న పిల్లలు తెచ్చి వేసిండ్రు, వేస్తే ఆ రైస్ ఉండలే, స్టోర్లో ఎలుకలు పెట్టినాయి.
మీ కాంట్రాక్ట్ ఏడి? మీ కాంట్రాక్ట్ ఏడి?
మా కాంట్రాక్టర్ సిగిరావాలి.
ఎందుకు ఇక్కడ ఉండడా వాడు?
రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి వస్తారు.
నువ్వు పురుగులు అన్నం పెట్టుకుంటూ లేకపోతే చిన్న చిన్న పిల్లలకు ఏంటి బ్యాండ్ వేసుకుని అన్నం పడేసుకుంటూ ఎట్లనే నాకు అర్థం కదా. ప్రభుత్వమే మన పైసలు పుణ్యాకిస్తుంది ఇంకేమన్నా?
పైసలు ఎట్లా పుణ్యానికి ఇస్తారు సార్?
మరి తమా చేస్తారా? మీరు యాక్షన్ తీసుకుని వాళ్ళు తీసి పడేయండి, కొత్త పెట్టండి. నేను కలెక్టర్ గారు కూడా చెప్పేస్తున్నాను.
తీసేద్దామని.
నోట్ల ఎలుక గుద్దలతోని ఎలుక ఎరిగిన తీసుకొచ్చి పిల్లలు పెడతారా?
లేలే,
లేదు సార్.
మీకు ఇచ్చినాం. క్యాటరింగ్ కాంట్రాక్ట్ లేకుండానట, టిఫిన్ లేట్ అయిందని తర్వాత లంచ్ లేట్ చేశారట.
మీరు మా మధ్యాహ్నం ఏ టైం వన్ థర్టీ పెట్టాలని రూల్ ఉంది గవర్నమెంట్. ఆ రూల్ ప్రకారం పెట్టాలి. అంతేగాని వాళ్ళు లేట్ అయిందంట కదా పదిహేను టిఫిన్ పెట్టి నేను పొద్దున పెడతా, అది అవన్నీ మీకు ఏ ప్రాబ్లమ్స్ రాసియండి.
వర్కర్స్ వర్కర్స్ కొంచెం ఓకే
అంతేగాని పిల్లలకి ఇబ్బంది పెట్టదు. ప్రభుత్వం తీసుకొచ్చిన నిర్ణయం వాళ్ళ పిల్లలు చదివించాలని కేసీఆర్ గారి ఆలోచన ఏంటి?
ఓకే ఓకే తప్పకుండా
వాళ్ళకు గుర్రపాడ పెట్టాలని యాదగిరిగుట్టలు ఉండే ఆ రోజు అడవుల పాములు పురుగులు వస్తే నేను ఆ రోజు లెటర్ రాశాను. ఓకే, ఎవరు ఉండే కృష్ణ అయినా ఉండే
సార్ శర్మ సార్ ఉండే సార్. సార్ తర్వాత ఈ సార్ వచ్చారు సార్.
పురుగుల లంచ్లో పురుగులు వస్తున్నాయని ప్రభుత్వం పురుగులు అన్నం పెట్టమని రూల్ ఏమన్నా?
లేదు, అదేం లేదు.
మరి అంత బ్రహ్మాండంగా పైసలు ఇచ్చుకుంటూ
అడిగాను సార్, క్యాటరింగ్ చేసి డైరెక్ట్ సార్ స్పీకర్ ఆన్ చేసి వినిపిస్తే ఆమె డైరెక్ట్ చెప్తుంది సార్, యాభై కిలోలు ఉంటే పురుగులు కామన్ గా సార్ అన్నాను అన్నాను సార్.
ఏమని
సార్ ఉన్నారు, స్వయంగా విన్నారు సార్ కూడా.
ఏడో చూపెట్టండి చూపెట్టండి నాకు
క్యాటరింగ్ అతని భార్య.
రాగి జావలో పురుగులే సార్, ఇవి పురుగులే సార్.
ఏమేం ప్రాబ్లం ఉంటే ఒకటి
టీచ్
రీజన్ ఏందో అడిగితే చెప్తలేదు సార్.
ఇంకొకటి సార్, ఎవరైనా గట్టి కడితే పిల్లల్ని టార్గెట్ చేస్తున్నారు సార్. అంటే ఎవరైనా పిల్లల్ని టార్గెట్ చేస్తున్నారు, టీసీని తీసుకెళ్ళిపోమని చెప్తున్నారు.
మీరు ఎగ్జామ్ రాయండి, మీకు ఉన్న సమస్యలన్నీ నేను చూస్తాను. మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మీకు
Sir maths maths sir
అదే మాకు చెప్పారు కదా, మీరు ప్రతి ఎగ్జామ్ రాయండి, మ్యాథ్స్ టీచర్ ఎట్లా ఏమైనా తెప్పిస్తాను. మీరు ఎగ్జామ్ మంచి చదువుకోండి, మీకు ఇబ్బంది జరగకుండా నేను చూసుకుంటాను. నీకు ఎందుకు చెప్పారు కదా మీరు నాకు నాకు వదిలిపెట్టండి. Okay
Okay sir, thank you sir.
Thank you sir.
Uncle అంటే స్కూల్లోకి వెళ్ళి కొడతా అంకుల్ అంటారు.
డిజిటల్ క్లాసెస్ లేవండి సార్.
మీరు నేను కలెక్టర్ గారిని తీసుకుని వచ్చినప్పుడు మీ అందరి సమక్షంలో కూర్చుంటాము. ఆ రోజు ఆ రోజు చెప్తారు మీరు.
అంకుల్ మళ్ళీ ఏమైనా స్కూల్లోకి వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటారు.
బిడ్డ
ఇప్పుడు ఏమైనా అంటే స్కూల్లోకి వెళ్ళిపోండి అంటారు.
నువ్వు కూడా ఎలాంటి అధికారం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఉండండి, మీకు ఏ ప్రాబ్లం ఉందో నేను చూసుకుంటాం, ప్రభుత్వం చూస్తా మేము చూసుకుంటాం. ఓకేనా? నేను ఒక ఐదు పది రోజుల పాటు కలెక్టర్ గారు నేను మంత్రి గారు తీసుకొని వస్తా ఇక్కడ. ఆ రోజు మనం మాట్లాడుకుందాము, మధ్యాహ్నం పూట పెడదాము. ఇప్పుడు మంచి చదువుకోండి అయితే మీరు.
Okay sir, okay sir, thanks sir.
ఓకే బిడ్డ?
Thank you sir.
Thank you sir.
Thank you sir. Thank you sir. Thank you sir.